హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు ఇక్కడ చూస్తున్నది ఒక రోజా ఫ్లవరు. ఈ రోజా ఫ్లవరు చెట్టుకి ఇది ఒక కొమ్మగా ఉంది. ఇది ఇలాగే ఇదొక కొమ్మ, ఈ కొమ్మకి ఇంకొక కొమ్మ, ఇందులో చిన్న ఫ్లవర్ ఉంది. ఈ చిన్న ఫ్లవరు, ఇది ఒక పెద్ద ఫ్లవరు. ఈ ఫ్లవర్లో మీకు ఏం కనిపిస్తుంది? ఒక జంట కనిపిస్తుందా? ఇక్కడ కూడా ఒక చిన్న జంట ఉంటుంది. ఇదొక పువ్వు, ఇదొక పువ్వు. అయితే దీన్ని నేను న్యూస్ పేపర్లో వస్తే దాన్ని చూసి అలాగే గీశాను ఫ్రెండ్స్. అయితే ఇందులో ఏం రాసిరంటే, పువ్వుల్లో దాగున్న జంటెంతో అతిశయం, ప్రేమ జ్వాల లాంటిది, అది నీకు ఆహ్లాదాన్ని ఇచ్చే చలిమంట అవుతుందా లేక నీ ఇంటిని కాల్చే బూడిద చేస్తుందా అనేది చెప్పటం కష్టం అని చెప్పి ఒక సూక్తిని అయితే ఇవ్వడం జరిగింది. అందులో ఇవి ఉన్నాయన్నమాట. నేను దీన్ని అయితే హార్ట్ చేసుకున్నాను. ఇది చూడడానికి గలీజ్గా అనిపించినా కానీ ఇందులో ఒక సూక్తినిచ్చిరనమాట న్యూస్ పేపర్లో ఇచ్చేసి ఇలా దీన్ని నేను రాసుకున్నాను పెన్సిల్తోనే. దాని మీద ఎలా అయితే ఇచ్చిర్రో అలాగే. చూసారా ఫ్రెండ్స్, ఇది యాజ్ it ఈజ్గా పేపర్లో ఎలాగొచ్చిందో అలాగే నేను పెన్సిల్తో ఆర్ట్ చేసేసుకుని న్యూస్ పేపర్లో వచ్చిందాన్ని ఇలా రాసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మీ అందరికీ నచ్చిందో లేదో. నేను అప్పుడైతే ఇలా రాసుకున్నాను, ప్రేమ పూసిందని, ఆ ప్రేమ జంట అని చెప్పేసి ఇలా వేసేసుకొని, ఆ ప్రేమ అనేది కొంతమందికి సంతోషాన్ని ఇస్తుంది, మరికొందరికి దుఃఖాన్ని ఇస్తుంది కొంతమందికి అని చెప్పేసి ఇలా రాసుకున్నాను friends. Okay friends, bye friends.